హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శంషాద్ని. Welcome back to Taz cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి కానాగంతల ఫిష్ వేపుడు. ఉప్పుచారు, టమాటా రసం, టమాటా చట్నీ, అసలు దేనిలోకైనా అదిరిపోయే రుచితో కానాగంతల ఫిష్ వేపుడు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. కానాగంతల చేపలని తీసుకొని శుభ్రం చేయించుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. వీటిని సముద్రపు చేపలని అంటారు. శుభ్రం చేసుకున్న ఈ చేప ముక్కల్లోకి ఇప్పుడు మనం పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. ఇక్కడ నేను రెండు స్పూన్ల దాకా కారాన్ని తీసుకున్నాను. ఈ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, స్పూన్ దాకా మిరియాల పొడి, ఈ స్పూన్ దాకా వేయించి పొడి చేసిన జీలకర్ర ధనియాల పొడి, టీ స్పూన్ దాకా గరం మసాలా, రెండు టీ స్పూన్ల దాకా బియ్యపిండి, వద్ద నిమ్మరసాన్ని పిండుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసి ఈ స్పైసెస్ అన్నీ ఈ బియ్యపిండిలో కలిసే విధంగా కలుపుకోండి. టేబుల్ స్పూన్ దాకా నీళ్ళని వేసుకొని కలుపుకోవాలి మనం. మసాలా పేస్టు పట్టించి ఈ చేపల వేపుడు చేయండి, రుచి అమోఘం. బాగా కలిపేశాక ఒక్కొక్క చేప ముక్కను తీసుకొని ఈ మసాలా అంతా ఈ చేప ముక్కలకి లోపల బయట బాగా పట్టే విధంగా పట్టించండి. ఈ మసాలా పేస్ట్ అంతా ఈ చేప ముక్కలకి బాగా పట్టే విధంగా పట్టించాలి. మిగతా అన్ని చేప ముక్కలకు కూడా ఈ మసాలా పేస్ట్ అనేది బాగా పట్టించి ఈ చేప ముక్కల్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. దగ్గర ఉంటే గంట ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర టైం లేకపోతే ఒక పదిహేను నిమిషాల పాటైనా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. అప్పుడు మనం చేప ముక్కలు వేయించేటప్పుడు చాలా క్రిస్పీగా చాలా వేగుతాయి. మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని ఈ చేప ముక్కలు ఫ్రై అవడానికి సరిపడినంత ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసేసుకొని మీడియం మంట మీద పెట్టుకొని వేయగానే కలపకుండా అటు ఇటు తిప్పుతా మనం ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు అనేవి ఒక వైపున చక్కగా వేగాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ రెండో వైపు కూడా తిప్పుకుందాము. అటు ఇటు తిప్పుకుంటా మంచి క్రిస్పీగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఆ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మా ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఈ చేప ముక్కల్ని అటు ఇటు తిప్పుకుంటా ఒక ఐదు నిమిషాల పాటు మీడియం మంట మీద పెట్టి మనం వేయించుకున్నాం కదండి. ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకును వేసుకుందాం. కరివేపాకు వేశాక ఈ చేప ముక్కల్ని చక్కగా వేయించుకుందాము. మరీ ఎక్కువ మంట మీద పెట్టుకొని మాత్రం వేయించుకోకూడదు, చిన్న మంట మీద పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఈ ఎక్కువ మంట మీద పెట్టి వేయించుకుంటే మనకు పైన బాగా వేగిపోయినట్టు అనిపిస్తుంది, లోపల నుంచి ఫ్రై అవ్వవు. మంట మీద పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటా మంచి క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకున్న ఈ చేప ముక్కల్ని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. చేప ముక్కల్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా ఉండే కానాగంతల ఫిష్ వేపుడు రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.